మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. 21వ దినము ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7 నుండి 8, మార్కు సువార్త 14వ అధ్యాయం 66 నుండి 72, ఉత్తర ప్రత్యుత్తర భాగం 77. ధ్యానాంశము ఆత్మవంచన, సెల్ఫ్ డిసీట్. క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అంత క్షేమంగా ఉన్నారా? దేవుని యొక్క మహాకృపలో 21వ దినము ఆత్మవంచన అనే అంశమును ధ్యానం చేసే ధన్యత దేవుడు దయచేశాడు. ఆత్మవంచన అనే మాట, సెల్ఫ్ డిసీట్ అంటే the act of hiding the truth from yourself. తనను తాను మోసపుచ్చుకోవడమే. మన జీవితంలో చాలాసార్లు చేసేది తప్పని తెలిసిన ఆ తప్పును చేయటమే, అంటే అనుభవపూర్వకమైన పాపము. అలాంటి పాపము చేయటమే ఆత్మవంచన, సెల్ఫ్ డిసీట్. మనల్ని మనమే వంచించుకోవడం, మనల్ని మనమే మోసపుచ్చుకోవడం. ప్రియులారా, ఆ విధముగా మనల్ని మనమే మోసపుచ్చుకున్నటువంటి క్రమములో ఏ ఏ క్రమంలో ఏ ఏ విషయంలో మోసపుచ్చుకున్నాం, మోసపుచ్చుకోవడానికి అవకాశం ఉంది అనే దానిని మనము కొన్ని సందర్భాలు మనం గమనిద్దాం. మొదటిగా క్రీస్తును ఒప్పుకునే విషయంలో మనల్ని మనము ఒకవేళ మోసపుచ్చుకుంటున్నామా? అది మొట్టమొదటిది. ప్రభువైన క్రీస్తును ఒప్పుకోవడంలో, దేవుని కొరకు నిలబడడంలో చాలాసార్లు క్రైస్తవులము, నేను క్రైస్తవుడిని, క్రైస్తవురాలను అని చెప్పుకోవడంలో మనల్ని మనమే మోసపుచ్చుకునే వారంగా ఉంటున్నామేమో ఒకసారి ఆలోచన చేద్దాం. ఎవరైతే మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుంటాడో అలాంటి వారి కొరకు పరలోకమందు నా తండ్రి ఎదుట ఒప్పుకుంటానని ప్రభు చెప్పాడు. ఒప్పుకోని వారిని ఆయన ఒప్పుకోడు అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. నేటి పాఠ్యభాగాలలో మార్కు సువార్త 14 అధ్యాయం 66 నుండి 72 వచ్చిన భాగంలో మీరు గమనిస్తే, పేతురు యేసుతో పాటు ప్రయాణం చేసి యేసు ప్రభు గొప్ప విషయాలలో అనుభవపూర్వకంగా ఉండి యేసు ప్రభు నేల మీద నడవడానికి అనుమతి ఇచ్చినప్పుడు నేల మీద నడిచి పేతురు యేసు ప్రభుతో కలిసి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రభు గొప్పతనాన్ని చూసి రూపాంతర అనుభవం కలిగి పేతురు నీ మీద నా సంఘం కడుదును అనేటువంటి అద్భుతమైన ఆశీర్వాదం పొందుకున్నటువంటి పేతురు యేసు ప్రభువుని ఒప్పుకోవడానికి వెనకడుగు వేశాడు. చిన్న పాప అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పలేక నేను యేసును ఎరగను, నేను అతనిని కాను అనే మాటను చెప్పిన 3 సార్లు బొంకినటువంటి పేతురుని మనం చూస్తున్నాం. అదే ఆత్మవంచన. యేసు కొరకు ప్రాణం పెడతానని చెప్పిన గొప్పవాడు, నేను యేసయ్య నీ కొరకు నా ప్రాణాలైనా ఇచ్చేస్తాను అని ఆయన చెప్పాడు. ప్రభు కొరకు ప్రాణాలు పెడతానని చెప్పినటువంటి వాడు యోహాను సువార్త 13:37లో ప్రభువా నీ కొరకు నా ప్రాణం పెడతానని చెప్పి చిన్న పాప దగ్గర యేసు నాకు తెలీదు అని చెప్పడమే ఆత్మవంచన. యేసును ఒప్పుకోవడంలో ఆత్మవంచన. చిన్న చిన్న విషయాల్లో మనం చాలాసార్లు క్రైస్తవులుగా చెప్పుకోలేక ఆత్మవంచన చేసుకుంటున్నామా? ప్రభు కొరకు నిలబడాలి ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఆత్మవంచన చేసుకోకు. ఒకవేళ నువ్వు చిన్న పాప దగ్గర ఏ విధంగా ప్రభువుని ఎరగనని ఆత్మవంచన చేసుకున్నాడో పేతురులాగా నువ్వు ఉన్నావేమో ఒకసారి పరిశీలన చేసుకో. చిన్న చిన్న విషయాల్లో యేసును నాకు తెలియదు అన్నట్టుగా, నేను క్రైస్తవుని కాదు అన్నట్టుగా నిన్ను నీవే మనుషులు ఎదుట చూపించుకుంటున్నావా? ఆత్మవంచన చేసుకుంటున్నావు. బహు జాగ్రత్త సుమి. రెండోది, దావీదు శరీరాశ విషయంలో తన్ను తాను చంపేసుకున్నాడు, ఆత్మవంచన చేసుకున్నాడు. సమూయేలు రెండో గ్రంథం 11, 12 అధ్యాయాలు, రెండు అధ్యాయాలు మీరు చదివితే అక్కడ స్పష్టమైనటువంటి సంఘటన కనబడుతుంది. బెత్షెబాను తన సొంతం చేసుకోవడం కొరకు తను చేసినటువంటి ఘోరమైన కృత్యం అక్కడ కనబడుతుంది. 9వ వచనం, 12వ అధ్యాయం 9వ వచనంలో ఎంత ఘోరమైన పాపం అతడు చేశాడో మనం అక్కడ చూస్తాం. ఆత్మవంచనది. పొరుగువాడిదగు నీ భార్యను, ఎద్దును ఏది నువ్వు తీసుకోకూడదని 10 ఆజ్ఞలు ఒక ఆజ్ఞ ఉండగా, తన పొరుగువాని భార్యను తీసుకోవడానికి తన భర్తను చంపించాడు. పక్కా ప్లానింగ్తోనే అక్కడ అతడు చచ్చిపోవడం, ఊరియా చచ్చిపోవడం, చనిపోయిన తర్వాత బెత్షెబాను తన దగ్గరికి తీసుకుని వచ్చి భార్యగా చేసుకోవడం మనం చూస్తాం. ఎంత ఘోరాతి ఘోరంగా తన భర్త చనిపోవడానికి అతనికి భోజనం పెట్టి మత్తుగా ద్రాక్షరసం తాగించి అతని మరణ శాసనం తనకే ఇచ్చి పంపించి ముందు వరుసలో పెట్టి అతను చనిపోయేలా చేసి చనిపోయిన తర్వాత తన భార్యను తన వశం చేసుకున్నాడు. ఈరోజు ప్రియులరా, ఆత్మ శరీరాశతో నింపబడిన హృదయాలు ఖచ్చితంగా ఆత్మవంచన వైపు పరుగులెడతాయి. లోకానుసారమైన కోరికలు నిన్ను ఆత్మవంచన అయ్యేలా చేస్తాయి. జాగ్రత్త. నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నావేమో, నిన్ను నీవే మోసపుచ్చుకునేవానిగా ఉంటున్నావా? ప్రభు వాక్యం చెప్తుంది, నిన్ను నీవు మోసపుచ్చుకోవద్దు. సాతాను మన హృదయాలను మోసపుచ్చుతుంది, జాగ్రత్త. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2:11 చెప్తాడు, ఎవడనూ నిన్ను మోసపరచనీయకుము. మత్తయి 24:4. క్రీస్తు ఇక్కడున్నాడు అక్కడున్నాడు అని చెప్పి అపవాది నిన్ను మోసపుస్తాడు, రకరకాలుగా నిన్ను మోసపుచ్చుతాడు. సాతాను నీ హృదయాలను మోసపుచ్చుతాడు, శరీరాశను చూపించి నిన్ను మోసపుచ్చుతాడు. జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి. దావీదు అలా మోసపోయాడు. తత్ఫలితంగా తన జీవితాన్ని, తన కుటుంబాన్ని, దేవుని మందిరాన్ని కట్టే శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని ఎన్నో కోల్పోయాడు, ఎన్నో కోల్పోయాడు. నిన్ను సాతాను మోసపుచ్చుతుంది శరీరాశ ద్వారా, జాగ్రత్తగా ఉండు. మూడోది, తీర్పు తీర్చే విషయంలో న్యాయము జరిగించే విషయంలో తన్ను తానే మోసపుచ్చుకున్నాడు పిలాతు. మత్తయి సువార్త 27:26లో ఈయనలో నాకు ఏ దోషము కనబడలేదని చెప్పి కూడా అతన్ని సిలువకు అప్పగించడానికి, మరణము అప్పగించడానికి తీర్పు అక్కడ తీర్చాడు. చాలాసార్లు మనల్ని మనమే న్యాయము కనబరిచినప్పుడు అది న్యాయము, ఏది న్యాయమో తెలిసినప్పటికీ న్యాయం చేయకుండా అన్యాయం చేసేవారంగా ఉంటాము. మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాము. మనం చాలాసార్లు యెహోవా జీవము తోడు, దేవుని తోడు అని చెప్పి పలికినా కూడా మనము మోసమునకై ప్రమాణం చేస్తామే తప్ప దేవుని నామము కొరకు మనము నిలబడే వారంగా చాలామంది ఉండకపోతే ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 5:2లో, యిర్మీయా గ్రంథం 7:2 7వ అధ్యాయంలో కూడా మనం చూస్తే, ఇదిగో ఇదిగో యెహోవా ఆలయము, యెహోవా ఆలయం అని చెప్పుకుంటూ మోసకరమైన మాటలను ఆధారం చేసుకుంటూ ఉన్నారు. మీరు మోసపోకండి. దేవుడు చెప్పేది మేము అలాగ చేయదము అని చెబుతూ మోసపుచ్చుకుంటున్నారు. యిర్మీయా 42:20లో చెప్తా ఉన్నాడు. మేము దేవుడు ఏం చెప్పాడో మాకు చెప్పు, మేము అలాగే చేస్తాం అంటున్నారు. కానీ అదే అలా చేయకుండా వారికి నచ్చినట్టుగా వారు చేస్తూ తమను తామే మోసపుచ్చుకుంటున్నారు. ప్రియులారా, నీవు నిన్ను నీవు మోసపుచ్చుకుంటున్నావేమో, మోసపోవద్దు, మోసపుచ్చుకోవద్దు, ఆత్మవంచన చేసుకోవద్దు. పేతురు క్రీస్తును ఒప్పుకోవడంలో ఆత్మవంచన చేసుకున్నాడు. శరీరాశ విషయంలో దావీదు ఆత్మవంచన చేసుకున్నాడు. న్యాయం తీర్చే విషయంలో పిలాతు ఆత్మవంచన చేసుకున్నాడు. నాలుగవదిగా మరొక విషయం మనం జ్ఞాపకం చేస్తే, ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నట్టే మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నామేమో. గలతీయులకు రాసిన పత్రిక 6:3లో పౌలు చెప్తా ఉన్నాడు అక్కడ, ఎవడైనాను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడని ఎంచుకునే యెడల తన్ను తానే మోసపరుచుకొనును. మనల్ని మనమే మోసపరుచుకుంటున్నాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనము మనల్ని మనమే మోసపుచ్చుకుంటూ దేవుణ్ణి మోసపరుస్తున్నామని అనుకుంటాం. కానీ మోసపోకండి, దేవుడు వెక్కిరింపబడ్డు. ఏమీ లేని వాళ్ళంగా ఉన్న వాళ్ళము అన్నీ ఉన్న వాళ్ళంగా, ఎన్నికైన వాళ్ళంగా అనుకుని మోసపుచ్చుకుంటున్నాం. దేవునికే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించాలి. ఆయన మీద ఆధారపడాలి మనం. కానీ మనల్ని మనమే హెచ్చించుకొంచు, మనకి మనమే గొప్పవారంగా ఎంచుకొంచు మనము ప్రభువుని మోసపరుస్తున్నామని అనుకుంటున్నాం. కానీ మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఐదవది, మనం మోసపుచ్చుకోవడానికి గల మరొక కారణం ఏంటో తెలుసా? ధనాపేక్ష. ధనాపేక్ష. క్రీస్తుని ఒప్పుకోవడానికి అది నామోషి అయి ఉండొచ్చు పేతురికి. శరీరాశ వలన దావీదు మోసపుచ్చుకున్నాడు. న్యాయం తీర్చడంలో పిలాతు మోసపుచ్చుకున్నాడు. ఏమీ లేకుండా అన్నీ ఉన్న వాళ్ళ మన గర్వము, ఆడంబరం, డంభం వలన మోసపుచ్చుకునేవారు ఉంటారు. ఐదోది, ధనాపేక్ష వల్ల మోసపుచ్చుకునేవారు కనబడతారు. అననీయ సప్పీరా వారిద్దరిని మనం గమనిస్తే అపోస్తల కార్యాల గ్రంథం 5:3లో వారు కొంత ధనాన్ని దాచుకున్నారు. దాచుకుని అక్కడ అంటున్న పరిశుద్ధాత్మను మీరు మోసపుచ్చితిరి. మన అక్కడ దేవుణ్ణి మోసపుచ్చారని అనుకుంటున్నారు, కానీ వారికి వారే మోసపుచ్చుకున్నారు, తమను తామే మోసపుచ్చుకున్నారండి. ఈ రోజున మనము చాలాసార్లు దేవుణ్ణి మోసపరిచాను, నా ప్రక్కవాడిని మోసపరిచాను, నేను ఏదో చేసేస్తున్నాను అని అనుకుంటూ ఉంటాం, కానీ మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్టుది. నీవు భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించాను? పరిశుద్ధాత్మను మోసపుచ్చారు అనుకున్నారు, కానీ వారికి వారే మోసం చేసుకున్నారు, ఒకరికొకరు మోసపుచ్చుకున్నారు. తత్ఫలితంగా వారు ఏం జరిగిందో మనం అక్కడ చూస్తాం. ప్రియులారా, ఈరోజు ధనాపేక్ష వలన నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నావేమో, జాగ్రత్త సుమి. దేవుణ్ణి మోసపుచ్చుతున్నాను, లేకపోతే లోకాన్ని మభ్య పెడుతున్నాను, వాళ్ళని మోసపరిచాను, వీళ్ళని మోసపరిచాను, అది తెలివైన పని అని అనుకుంటున్నావేమో, జాగ్రత్త, నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నట్టు. ఆరవది, ఇచ్చకపు మాటల వలన, మన నోటి వ్యర్థమైన మాటల వలన మనల్ని మనమే మోసపుచ్చుకుంటాము, జాగ్రత్త. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17, 18 వచనాల్లో మనం చదువుతున్నప్పుడు అక్కడ మనకి అనేకమైన మంచి మాటలు పౌలు గారు చెప్తా ఉంటాడు. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలగచేయువారిని కనిపెట్టియుండుడని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి. అట్టివారు మన ప్రభువైన క్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు. వారు ఇంపైన మాటల వలనను ఇచ్చకముల వలనను నిష్కపటుల మనస్సులను మోసపుచ్చుదురు. మనలను వారు మోసపుచ్చుతారు. అలా మోసపుచ్చేటువంటి వ్యర్థమైన మాటలు కొలస్సీయులకు రాసిన పత్రిక 2:4లో ఆ మోసపు మాటలు, వ్యర్థమైన మాటలు, ఎఫెసీ 5:6లో ఆ వ్యర్థమైన మాటలు మనం మాట్లాడినట్లయితే మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్లే. యాకోబు భక్తుడు చెప్తాడు, మొదటి అధ్యాయం 26వ వచనంలో అంటాడు, ఎవడైనను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడినని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. హృదయమునకు నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకునేవాడు. ఎవడైతే నోటికి కళ్ళెం ఉండదో, నా భక్తి బాగుంది అనుకుంటే తన్ను తానే మోసము చేసుకుంటున్నట్టు. మాటల వలన నీ మాటలే నిన్ను మోసపరుస్తే జాగ్రత్త సుమి. చాలా జాగ్రత్తగా మనం మాట్లాడాలి. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు మనం యోచన చేసి మాట్లాడే వాళ్ళంగా ఉండాలి. ప్రభు సన్నిధిలో మనము ఇప్పటి వరకు 6 విషయాలను గురించి మనం ఆలోచన చేస్తాం. మనలను మనం ఎలా మోసపరుచుకుంటాం.
చిన్న చిన్న శ్రమలకు, కష్టాలకి, బాధలకు క్రీస్తును ఒప్పుకోకుండా పేతురు మోసపరుచుకున్నట్లుగా మోసపరుచుకుంటున్నావా? శరీరాశల కొరకు దావీదు తన్ను తాను మోసపరుచుకున్నట్లుగా నువ్వు మోసపరుచుకుంటున్నావా? న్యాయం తీర్చలేక న్యాయమని తెలిసినా న్యాయం చేయలేనటువంటి పిలాతు వలె నీవు మోసపరుచుకుంటున్నావా? ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నాయని డంబముగా పలికినటువంటి వారి జాబితాలో నువ్వు ఉన్నావా? ధనాపేక్ష వలన తన్ను తాను మోసపుచ్చుకుని దేవుణ్ణి మోసపరిచామని అనుకుని వారి జీవితాల్లో దేవుణ్ణి మోసపరిచినటువంటి బిడ్డల జీవితంలో ఏం జరిగిందో అననీయ సప్పీరాల వలె నీ జీవితంలో కూడా అలా ఉన్నదా? లేక మాటల వలన, వ్యర్థమైన మాటల వలన నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నిన్ను నీవు మోసపుచ్చుకుంటున్నావా? ఏడవది, మనల్ని మనం హెచ్చించుకోవడం. మనల్ని మనము భయంకరంగా గొప్పవారంగా తీర్చిదిద్దుకోవడానికి మాట్లాడే మాటల్లో నుండి మనల్ని మనమే మోసపుచ్చుకునే వారంగా ఉంటాము. అలాంటి హెచ్చుదల మనకుంటే మనం తీసేసుకోవాలి, అందులో నుండి తీసేసుకుందాం. ఈరోజు మనం ఆలోచన చేసుకుందాం. అదే మాటను మనం జ్ఞాపకం చేసుకుందాము. ఏమీ లేనివాడై ఉండి ఎన్నికైన వాడని అనుకోవడం, మోసపుచ్చుకోవడం, అదే తన్ను తాను హెచ్చించుకోవడము అనే విషయాన్ని మనకు మీకు జ్ఞాపకం చేస్తున్న ఏడో విషయంలోకి వెళ్ళే ముందు మరొకసారి దీన్ని మనం చాలా క్లియర్గా మనం ఆలోచన చేద్దాం. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతటినీ ఎదిరించుచు, దానంతటికీ పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు, తాను దేవుడునని తన్ను కనబరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును కనుక ఏ విధమైనను ఎవడను మిమ్మను మోసపరచనీయకుడి. చూసారు, ఇక్కడ చాలా స్పష్టంగా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం రకరకాలుగా మోసపరిచేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలా మోసపరుచుకోకుండా చూడాలి. ఏడవది, చివరిగా మనలో పాపం లేదు అనుకుంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్టు. మనలో పాపము లేదు అని మనం తలంచాము అని అంటే మనల్ని మనము మోసపుచ్చుకున్నట్టే. ఇది ఏడవ విషయం. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే అక్కడ యోహాను భక్తుడు చెప్తా ఉన్నటువంటి మాట చూడండి. మనము పాపము లేని వారమని చెప్పుకునే యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందము. పాపము లేదు అని అనుకుంటే ఆత్మవంచన చేసుకోవడమే. నేను పరిశుద్ధుణ్ణి అనుకుంటే మనం ఆత్మవంచన చేసుకున్నట్టే. పేతురు ఎప్పుడైతే తన పాపాన్ని తను గ్రహించగలిగాడో అప్పుడే తనలో పరివర్తన వచ్చింది. ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు పేతురు. దావీదు విడిచిపెట్టాడు. అందుకే వారు గొప్పవారుగా ఎంచబడ్డారు పిల్లారా. పశ్చాత్తాప హృదయుడయ్యాడు. ఆత్మవంచనకు అతడు కలిగిన పశ్చాత్తాపాన్ని మనం అక్కడ గమనించినట్లయితే మన జీవితంలో అలాంటి పశ్చాత్తాపం కలిగి పేతురు అలాంటి పశ్చాత్తాపం పొందాడు కాబట్టే పేతురుని మీద తన సంఘాన్ని కట్టాడు. పేతురు నా గొర్రెలను కాయము మేపుము అని చెప్పి పేతురుకు పరలోకపు తాళపు చెవులిచ్చి నువ్వు ఏది బంధిస్తావో ఏది విడుదల చేస్తావో భూలోకంలో అది జరుగుతుంది అని పేతురు ప్రధానమైనటువంటి బాధ్యతలు దేవుడు అప్పగించాడు.
ఈరోజు మనం ఆలోచించేద్దాం. దావీదును ఎప్పుడైతే పాపం చేసి తన పశ్చాత్తాపంతో తిరిగి దేవుని యొద్దకు వచ్చాడో, ఒప్పుకున్నాడో, ఆత్మవంచనలో నుంచి బయటపడ్డాడో, మరలా ఎన్నడూ కూడా పాపం చేయకుండా నిలబడ్డాడో, తత్ఫలితంగా యెషయి కుమారుడు దావీదుని నేను కనుగొంటే అతను నా ఉద్దేశాలన్నీ నెరవేర్చేవాడనే బిరుదును పొందుకుని దావీదు గోత్రములో నుండి యూదా గోత్ర సింహముగా ఆయన దావీదు చిగురుగా వచ్చాడు. ఇంత గొప్ప ఆధిక్యత దావీదుకు దేవుడిచ్చాడు. ప్రియులారా, ఈరోజు నీవు ఆత్మవంచనతో ఉంటే 7 సందర్భాలలో మొదటి సందర్భం, చిన్న చిన్న భయాందోళనల మధ్య క్రీస్తును ఒప్పుకోకుండా ఉన్నావేమో, దానిలోంచి బయటికి రా. రెండవది, శరీరాశలో నుండి ఒకవేళ పడిపోతున్నావేమో, దాంట్లోంచి బయటికి రా. 3, న్యాయం జరిగించడం విషయంలో ఆత్మవంచన చేసుకుంటున్నామో, దాంట్లోంచి బయటికి రా. 4, నిన్ను నీవు హెచ్చించుకొనుచు మోసపూరితంగా ఉన్నావేమో, ఏమీ లేనివాడవేంటి అన్నీ ఉన్నవాడినిగా నువ్వు అనుకుంటున్నావేమో, దానిలోంచి బయటికి రా. ఐదోది, ధనాపేక్ష అనేటువంటి వ్యసనంలో ఉన్నావేమో, దాంట్లోంచి బయటికి రా. 6, ఇచ్చక మాటలు, వ్యర్థమైన మాటలు అవన్నీ ప్రక్కకు పెట్టి నీవు నోటికి కళ్ళెం పెట్టుకోకపోతే నువ్వు మోసపుచ్చుకున్నట్లే. నీ మాటల విషయంలో జాగ్రత్త, దాంట్లోంచి బయటికి రా. ఏడోది, చివరిగా పాపం లేదు, నేను పరిశుద్ధుణ్ణి, ఎదుటివాడే పాపి అని అనుకుంటున్నావేమో, నిన్ను నువ్వు మోసపుచ్చుకున్నట్లే, దాంట్లోంచి బయటికి రా. పశ్చాత్తాపం పొందు, దేవుని దగ్గర ఒప్పుకో, ప్రతిదీ ఒప్పుకో, ఆయన వైపుకు చూడు. ఆసాపు అంటున్నాడు తన కీర్తనలో, దేవా నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెతుకుతుంది అంటున్నాడు. ఆసాపు ఎంత చక్కటి కీర్తన రాశాడు, అందులో మాట్లాడుతున్నాడు. మన ఆత్మ ఆయన తీర్పు వైపు వెతకాలి, శ్రద్ధగా వెతకాలి. ఇదిగో నేను తప్పు చేశాను ప్రభువా, నన్ను క్షమించు అని ఏ విధంగా ఆ తెలిసి చేసినటువంటి ఆ పాపమును క్షమించమని ప్రభువు దగ్గర బ్రతిమాలి అడిగాడు. ఆత్మవంచనము పోయి పశ్చాత్తాపం పడి దేవుని కొరకు నిలబడిన పేతురు, దావీదు వలె మనం జీవితాలను కూడా కట్టుకోవాలి. ఆసాపు అదే చెప్తున్నాడు, మన ఆత్మను తీర్పు మార్గాన్ని శ్రద్ధగా వెతకడం నేర్చుకో. అందుకే పురుషోత్తం చౌదరి గారు అంటాడు, ఒక 319వ కీర్తన, ఎరిగి ఎరిగి చెడిపోతివి మనసాయిక నీ దిక్కు ఎవరు. 4వ చరణంలో అంటాడు, గద్దించడి మనస్సాక్షికి గడగడలాడకపోతివి నీవు అంటున్నాడు. మన దేవుని యొక్క ఆత్మ మన హృదయంలో ఉంది. దేవుడు నరుని దీపము యెహోవా పెట్టాడు, ఆ ఆత్మను పెట్టాడు. అలాంటి ఆత్మ దీపాన్ని మనం ఆర్పివేస్తూ ఆత్మ వంచన చేసుకుంటూ అనేకమైన 7 సందర్భాలు జ్ఞాపకం చేసిన ఇంకా ఎన్నో సందర్భాలలో మన ఆత్మను వంచన చేసుకుంటున్నామేమో. పశ్చాత్తాపం చెందుదాం. పేతురులాగా పశ్చాత్తాపం చెందుదాం. దావీదు వలె పశ్చాత్తాపం చెంది దేవుని యొద్దకు తిరిగి వద్దాము. దేవుని యొద్దకు తిరిగి వద్దాం. అప్పుడు నీవు ఆశీర్వదింపబడతావు, దీవింపబడతావు. అలాంటి దీవెన ఆశీర్వాదం ప్రభు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగున్నారు నాయన. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపలో ప్రభు ఆత్మవంచన లేకుండా నీ కొరకు బలమైన సాక్షిగా బిడ్డలను దీవించమని, మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.